Telangana CM Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. నిన్న ముగ్గురు కేంద్ర మంత్రులను కలిసిన ఆయన ఇవాళ మరో ఇద్దరు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. పార్లమెంటు ప్రాంగణంలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్తో భేటీ అవుతారు cm revanth reddy. Telangana CM Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. ఆయన నిన్న పలువురు కేంద్ర మంత్రులు కలిశారు. ఈ రోజు అయితే మాత్రం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, అలాగే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా కలిసే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Raju.
Right Ravi, Telangana CM Revanth Reddy 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ప్రధానంగా తెలంగాణకు రావాల్సినటువంటి అదనపు నిధులు, అలాగే పలు అంశాలకు సంబంధించినటువంటి అంశాల, సాంకేతిక అంశాలకు సంబంధించినటువంటి అనుమతుల విషయంలో వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అవుతా ఉన్నారు. నిన్న మధ్యాహ్నం తర్వాత కేంద్ర మంత్రి kishan reddy, అలాగే నితిన్ గడ్కరీ తో పాటు మరికొందరు మంత్రులను కలిశారు. వీరితో పాటుగానే ఇవాళ మరికొంత మంది మంత్రులతో కలిసేటటువంటి అవకాశం ఉంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో పాటు అశ్విని వైష్ణవ్ ను కూడా కలిసే అవకాశం ఉంది. ప్రధానంగా తెలంగాణకు సంబంధించినటువంటి అదనపు నిధులు, వీటితో పాటుగానే రావాల్సినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తావించనున్నారు cm revanth reddy. వీటితో పాటుగానే ఇవాళ సాయంత్రం తర్వాత ఏఐసిసి అగ్రనేతలతో భేటీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. తెలంగాణ మంత్రివర్గ విస్తరణతో పాటుగానే నామినేటెడ్ పదవులు, అలాగే కార్యవర్గ కూర్పు మీద కూడా చర్చ జరిగేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. వీటితో పాటుగానే ఏడాది పాలనకు సంబంధించినటువంటి ప్రజాపాలన సమగ్ర నివేదికను కూడా ఏఐసిసి పెద్దల ముందు ఉంచనున్నారు. వీటితో పాటుగానే తెలంగాణలో చేపట్టినటువంటి కులగణన సర్వేకు సంబంధించి ఈ అసెంబ్లీ సెషన్ లో సర్వే రిపోర్ట్ ను ప్రవేశపెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈ అంశాన్ని కూడా ఏఐసిసి పెద్దలకు వివరించనున్నారు. ఇటీవల జరిగినటువంటి తాజా రాజకీయ పరిణామాలు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత పొలిటికల్ సిచ్యువేషన్స్ కూడా ఏఐసిసి పెద్దలకు విన్నవించేటటువంటి అవకాశం ఉంది. ఇవాళ కూడా cm revanth reddy కేంద్ర మంత్రులతో భేటీ అయ్యి తెలంగాణకు సంబంధించినటువంటి పలు అంశాలకు సంబంధించిన అనుమతులను కూడా వెంటనే ఆమోదించాలనేటటువంటి అంశానికి సంబంధించి వారిని కోరనున్నట్లు తెలుస్తా ఉంది. Ravi.
Right, thank you Raju.